నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. కణాలు తక్కువ ఉన్నప్పుడు న్యాచురల్గా ఆహారం ఇంప్రూవ్ చేస్తే కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది అనేది చాలా కామన్ క్వశ్చన్, చాలామంది అడుగుతుంటారు. డెఫినెట్గా ఇంప్రూవ్ చేయొచ్చు, కానీ అది బొత్తిగా తక్కువ ఉన్నప్పుడు ఈ ప్రయోగాలు చేయకపోతే, మీ ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు లేదా ఫ్యాక్టర్స్ బాగాలేనప్పుడు, అంటే డయాబెటీస్ ఉంది, వయసు ఎక్కువ ఉంది, కౌంట్ మరీ తక్కువ ఉంది, కణాల నంబర్ మరీ తక్కువ ఉన్నప్పుడు ఈ మరీ 2-3 మంత్స్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. డెఫినెట్గా ముందు నుంచి మీరు ఈ ఆహారాలు తీసుకుంటే, అంటే యాజ్ అ హ్యాబిట్, అంటే ఒక అలవాటులాగా మీరు ఈ ఫుడ్ మీరు మీ లైఫ్ స్టైల్లో పెట్టుకుంటే మీకు ఈ సమస్యలు రావు. ఇది ఈ వీడియోకి అర్థం. మొదటిది ఆకుకూరలు. ఆకుకూరల్లో చాలా ఇంపార్టెంట్ జింక్, ఐరన్ ఈ కంటెంట్ ఉంటుంది. ఇది ఆడోళ్ళకే కాదు పురుషుల్లో కూడా చాలా మంచిది. పురుషుల్లో కౌంట్ అంటే నంబర్, కణాల నంబరే కాకుండా మొటిలిటీ, మార్ఫాలజీ అంటే ఆకారం కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఆకుకూరల్లో ఫోలేట్ అని, విటమిన్ సి అని ఇవి చాలా ఇంపార్టెంట్ విటమిన్స్ ఉంటాయి. న్యూట్రిషన్ అనుకోండి, ఇవి ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే మీరు చాలా మంచిది. డైటీషియన్స్ని కన్సల్ట్ అవుతే వాళ్ళు ఎలా చేయాలో మీకు చెప్తారు. కాకపోతే మీరు వారానికి ఒక 3 సార్లన్నా మీ డయట్లో ఇది ఇంక్లూడ్ చేయగలిగితే చాలా మంచిది. Next fatty fish. Fatty fish అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫిష్. అవి ఎలాంటివంటే సామన్ అంటారండి దాన్ని, లేదా సార్డిన్స్ అంటారు, చిన్న చిన్నవి ఉంటాయి, నెత్తళ్ళు అంటారు. ఇలాంటి వాటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కణాల మెంబ్రెయిన్ మీద, అంటే దాన్ని ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా తయారవుతుంది దాన్ని చుట్టూత, కణాల చుట్టూత. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ దానికి చాలా ఇంపార్టెంట్. సో ఇది మీరు తీసుకుంటే కణాల ఫంక్షన్లో కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఫలదీకరణం చేయడానికి లేదా మోటిలిటీ బాగుంటే, అంటే కదలిక బాగున్నప్పుడు అది అండం దాకా చేరడం, ఇవన్నిటికీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వాల్నట్స్ అంటే అక్రోట్ గింజలు. ఈ అక్రోట్ గింజల్లో కూడా omega 3 fatty acids, zinc, selenium ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవి కూడా స్పర్మ్ ప్రొడక్షన్కి చాలా ఇంపార్టెంట్. అంటే కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళల్లో కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది. సో కౌంట్ తక్కువ ఉంటే మరీ తక్కువ ఉండడం కాదండి, WHO, world health organisation ప్రకారం 15 to 20 million ఉండాలి, 20 మిలియన్ పర్ మిలీలీటర్ ఉండాలి. సో దానికన్నా కొంచెం 5 మిలియన్ ఇటు అటు ఉన్నా మీరు ఇది డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కాకపోతే 1 to 2-3 million ఉన్న వాళ్ళు టైం వేస్ట్ చేసుకోకుండా ట్రీట్మెంట్ ఆప్షన్స్ చూసుకోవాలి. సో ఇందులో ఏంటంటే ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఉన్నాయి ప్రొడక్షన్ కన్నా, అంటే కణాలు తయారవడానికి అన్నాను కదా, అది కాకుండా స్పర్మ్ మొటిలిటీ అంటే కదలిక, ఆకారానికి కూడా ఈ అక్రోట్ గింజలు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ మన గుమ్మడికాయ గింజల్లో కూడా చాలా బలం ఉంటుంది. జింక్ అనే న్యూట్రిషన్ స్పర్మ్ ప్రొడక్షన్కి ఏదైతే ఇంపార్టెంటో చాలా అధిక మాత్రలో ఉంటుంది. ఇది కాకుండా టెస్టోస్టెరోన్ అనే హార్మోన్, అంటే పురుషుల్లో ఈ హార్మోన్ బాడీ పెంచడానికే కాదు, అంటే ఫ్రమ్ చైల్డ్హుడ్ ఇది టీనేజ్లోకి వెళ్ళేటప్పుడు, టీనేజ్ తర్వాత అడల్ట్హుడ్లోకి వెళ్ళేటప్పుడు ఈ టెస్టోస్టెరోన్ హార్మోన్ చాలా ఇంపార్టెంట్. సో ఈ గుమ్మడికాయ గింజలు మీరు ఇంక్లూడ్ చేశారనుకోండి మీ ఆహారంలోకి, ఇది జింక్ అనేది మీకు బూస్ట్ అయిన తర్వాత ఈ ఇంపార్టెంట్ హార్మోన్ బాడీలో ప్రొడ్యూస్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ది చాలా సాధారణంగా దొరుకుతుంది మనకు టొమాటోస్, అంటే టమాటాలు. ఈ వీటిలో కూడా లైకోపీన్ అనే ఇంపార్టెంట్ న్యూట్రిషన్ ఉంటుంది. జింక్, సిలీనియం ఇవన్నీ ఉంటాయి, కానీ లైకోపీన్ అనేది అధిక మాత్రలో ఉండడం వల్ల స్పర్మ్ ప్రొడక్షన్ అనేది బాగుంటుంది. సో స్పర్మ్ ప్రొడక్షనే ఎందుకు ఇంపార్టెంట్? పురుషుల్లో స్పర్మ్స్ ప్రతిరోజు పుడతాయి. ఆడవాళ్ళల్లో గర్భసంచిలో ఉన్నప్పుడే, అంటే వాళ్ళ తల్లి గర్భసంచిలో ఉన్నప్పుడే ఎన్ని అండాలు వాళ్ళు తీసుకొని పుడతారు అనేది నిర్ణయం చేయబడి ఉంటుంది. బట్ పురుషుల్లో ఏంటంటే రోజు స్పర్మ్ ప్రొడక్షన్ అవుతుంది. సో రోజు మీరు ఆహారం సరిగా తీసుకుంటే చాలా మంచిది. ఈ ఆహారంతో పాటు మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేయండి. డ్రింక్స్ తాగుతుంటే బొత్తిగా మానేయమని చెప్పలేము, ఇప్పుడు లైఫ్ స్టైల్ కూడా అలా ఉంది. సో వారానికి ఒకసారి రెడ్యూస్ చేయండి. స్మోకింగ్ చేస్తుంటే బొత్తిగా మానేయాలి, దాంట్లో రిడక్షన్ అనేది ఉండదు. టోటల్గా మానేస్తేనే మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలామంది పేషెంట్స్ మేల్ ఫర్టిలిటీ అంటే ఈ పురుషులు కణాలు బాగాలేకపోవడం వల్ల కన్సల్టేషన్కి వచ్చినప్పుడు ఎలాగ ఇంప్రూవ్ చేయాలంటారు. స్మోకర్స్ ఉంటారు, వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల, ఎక్సర్సైజ్ అంటే కంప్యూటర్ ముందో లేదా షాప్ కీపర్స్ ఉంటారు. సో మీ ఆక్యుపేషన్ అంటే వృత్తి వల్ల మీకు వచ్చే సమస్యలు ఇవి కాబట్టి కొద్దిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి, ప్రాపర్ ఆహారం తీసుకోండి, కరెక్ట్ న్యూట్రిషన్ తీసుకుంటే ఇవన్నీ కాంబినేషన్స్తో మీరు సంతానలేమి సమస్య దాకా వెళ్ళకపోవడం అనేది కూడా మీ చేతుల్లో ఉంది. దీని గురించి ఇంకా వివరాలు కావాలనుకుంటే తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి వచ్చి. Thank you.